నమస్తే, welcome to R T V. అర్ధరాత్రి మద్యం మత్తులో యువతి హల్చల్ చేసింది. జీడిమెట్ల పిఎస్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. వాహనదారులను, పాదచారులను మద్యం ఏదైతే వారు వెళ్లే దారిలో దుర్భాషలాడుతూ హంగామా చేసింది. ఇటు బైక్స్ మీద వెళ్ళేవారు కానీ నడుచుకుంటూ వెళ్ళేవారిని ప్రతి ఒక్కరిని కూడా దుర్భాషలాడుతూ తిడుతూ వారిని హేళన చేస్తూ మద్యం మత్తులో హల్చల్ సృష్టించింది ఆ మహిళ. స్థానికులు సమాచారం అన్న సమాచారంతో స్థానికంగా ఇది సకాలంలో స్పందించారు పోలీసులు. పోలీసులతో వాగ్వాదానికి దిగింది సైతం ఆ యువతి. అయితే పోలీసులు వచ్చి అడ్డుకొని మాట్లాడే సమయంలో వారిపైనే వాగ్వాదం దిగింది, వారిపైనే గొడవ పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ కేసీఆర్ సీఎం కావాలని కోరిన యువతి. చూడండి మాటలు ఎంత విరుద్ధ, ఎంత మద్యం మత్తులో ఏమేమి మాట్లాడుతున్నారంటే వీరు వారి పర్సనల్ గొడవలు వదిలేసి రోడ్ల మీదకి వచ్చి రాజకీయాలను ఇందులోకి లాగుతూ ఉన్నారు. కేసీఆర్ కోసం పోరాటం చేస్తున్నారంటూ కూడా యువతి రోడ్ల మీద హల్చల్ చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ విజయవాడకు చెందిన ఈ యువతిగా పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. మద్యం మత్తులో రాత్రి వేళలా హల్చల్ చేస్తూ సృష్టించడంతో పాటు రాజకీయ నాయకుల పేర్లు వాడుతూ వారు అధికారం రావాలంటూ కూడా మద్యం మత్తులో ఇలాంటి గొడవలు చేస్తూ ఉంది. జీడిమెట్ల పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది ఈ ఘటన. ఆ మహిళ మాటలు వింటే మీరు కూడా షాక్ అవుతూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా పాదచారులను వచ్చి వెళ్ళే వారిని అందరినీ కూడా దుర్భాషలాడుతూ మాట్లాడుతూ తిడుతూ వారందరినీ కూడా కొన్ని గంటల పాటు ఒక హంగామా సృష్టించింది. చుట్టూ కూడా ఎవరిని వెళ్లకుండా పోలీసులను సైతం కొన్ని గంటల పాటు ముప్పుతిప్పలు పెట్టింది. ఆమె మళ్ళీ మాట్లాడుతూ ఏమందో ఒకసారి ఆ వీడియో ఒకసారి ప్లే చేస్తాను, మీరు ఒకసారి చూడండి.
ఇక్కడనే ఉన్నాం ఇక్కడ.
అక్కడ మన ఇది ఏంటి అడవి కొనుక్కుంటే ప్రభాస్ కొనుక్కుంటే డబ్బులు వదిలేస్తాడు.
ఎవరు ఎవరు
అర్థమవుతుందా? కేసీఆర్ అట్లా వదలా, నేనున్నా అని చెప్పాడు. కేసీఆర్ జగన్ ఆంధ్రలో మంచోడు, నాకు కేసీఆర్ కావాలి. వస్తాడా? ఇంకా ఇది అయిపోయింది టైం, నెల అయిపోయింది.
వస్తాడు అయితే అంటే ఇంకేం దానికి దానికి ఏముంది ఇంకా అయిపోయింది కదా.
ఒక నెలలో కేసీఆర్ వస్తుంది, అయిపోయింది.
కూర్చున్నా.
నాకు
ఆయన వస్తాడు అంటున్నావు కదా నువ్వు.
ఒక అందరూ నువ్వు మాట్లాడమాకు.
ఏ కాదమ్మా, మీ మీ- ఆ, సరే సరే.
అందరూ అందరూ చూస్తున్నారు కదా బాయ్స్ ని, కానీ లేడీస్ ని చూడలేదు కదా మీరు.
నువ్వు అన్నావు కదా,
లేడీస్ ని మీరు చెక్ చేసుకోండి.
ఎవరన్నారు?
వీళ్ళందరూ అంటున్నారు లేడీస్ ఎవరైనా పోరాడిందా ఇక్కడ కేసీఆర్ కోసం. కానీ ఆయన ఎంత మాది ఆంధ్ర, నేను పుట్టింది ఆంధ్ర, దానికి ఆంధ్ర మాది విజయవాడ, మా మా మాది జగన్, నేను పుట్టింది తాడేపల్లి, తాడేపల్లి పెంచారు ఇప్పుడు జగన్ మామ. కానీ కేసీఆర్ కోసం ఎందుకు పోరాడుతున్నావు?
తాడేపల్లి ఎక్కడ ఉంది?
ఒక హాఫ్ అన్ అవరే,
నేను దాన్ని కూడా తెలుస్తుంది చెప్తాను.
హాఫ్ అన్ అవరే సార్.
రాజమండ్రి అవతల ఈస్ట్ గోదావరి తాడేపల్లి
అయ్యో పిచ్చయ్యా, నీకు తెలీదు, నాకు తెలుసు. తాడేపల్లి జగన్ ఇక్కడ, కేసీఆర్ హైదరాబాదు. ఒక హాఫ్ అన్ అవరే ప్రయాణం.
బెంజ్ సర్కిల్ కదా,
బెంజ్ సర్కిలే ఒక హాఫ్ అన్ అవరే, హాఫ్ అన్ అవరే.
బెంజ్ సర్కిల్ విజయవాడ అది.
జగన్ మామకి మామని తుఫాన్ల నుంచి ఆదుకున్నాడు.
హాఫ్ అవర్
తుఫాన్
ఇక్కడెక్కడ మీకు మీది ఇక్కడెక్కడ?
జీడిమెట్ల పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది ఈ ఘటన. వాహనదారులను, పాదచారులను దుర్భాషలాడుతూ హంగామా సృష్టించింది ఈ మహిళ. స్థానికుల సమాచారంతో సకాలంలో స్పందించారు పోలీసులు. పోలీసులతో వాగ్వాదానికి దిగింది ఆ మహిళ. ఏకంగా మళ్ళీ కేసీఆర్ మళ్ళీ కేసీఆరే సీఎంగా కావాలంటూ ఆ యువతి కోరింది. కేసీఆర్ కోసం పోరాటం చేస్తున్నట్టుంది. ఒక ఆంధ్రాకు చెందిన మహిళ, అక్కడ ఓటు గుర్తింపు ఉన్న మహిళ ఇక్కడ కేసీఆర్ గుర్తు అధికారంలోకి రావాలంటూ కూడా రోడ్ల మీద మద్యం తాగుతూ ఇలాంటి మాట్లాడడం ఆయనని అవమానించినట్టుగా బీఆర్ఎస్ నేతలు అయితే మా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఈ మహిళ చేసిన పని గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.